బాగా చదివించండి. ఫోన్లు మీ పిల్లలకి ఇవ్వకండి. వాళ్ళ ముందర మీరు కూడా ఎక్కువ సీరియల్స్ చూడడం, వాళ్ళు చదువుకునే టైంలో సీరియల్స్ చూడడం, ఆ ఫోన్లో చూడడం చేయకండి. పిల్లల పట్ల మనం ఏ విధంగా ఉండాలనో తల్లిదండ్రులుగా ఆ రకంగా బాధ్యతాయుతంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ యువత, ఈ ఉషోదయ యువత నుంచే ఒక ఉద్యోగి, ఒక రాజకీయ నాయకుడు, ఒక వ్యాపారి, సమస్త రంగాల్లో ఈ బోరిగామ యొక్క శక్తి బయలుదేరాలని నేను కోరుతా ఉన్నా. ఆ రకంగా మీరందరూ కూడా పనిచేస్తారని నేను ఆశిస్తా ఉన్నా. అక్షరం తర్వాత ఆహారం. మన పేద వర్గాలకు ఏం తినాలో తెలియదు, ఎట్లా ఉండాలో తెలియదు. కాబట్టి ప్రోటీన్ ఫుడ్ మనకు అందట్లేదు, ఎప్పుడు తింటామో తెలియదు. కాబట్టి సమయానికి అన్నం తినాలి, సమయానికి అన్నం తక్కువ తినాల. 40 రకాల భూమి మీద గింజలు మన కోసం తయారైనవి. అనేకమైన కొర్రలు, జొన్నలు, సజ్జలు, రాగులు, పల్లీలు, శనగలు, రకరకాల 40 రకాల గింజలు. ఆ గింజలకు దూరమైన ఒకనాడు జ్వరం వస్తే తప్ప యాపిల్ పండు తినం. ఆ జ్వరం వచ్చిన యాపిల్ పండుకు దూరమే మనం. ఫ్రూట్స్ తినట్లేదు. తేనె, పుట్ట తేనె ఒకనాడు 200 సంవత్సరాలు బతికినాయి మన జాతులు ఆ పుట్ట తేనె తిని, నువ్వులు తిని. ఈరోజు ఆ నువ్వులు కాల్షియం ఆ తినక బొక్కలను అరిగిపోతున్నాయి మన తల్లులై. పని చేసి చేసి కిడ్నీల పాలవుతా ఉన్నారు. చాలా మంది కిడ్నీల పాలవుతా ఉన్నారు. చాలా మంది యువత చిన్న చిన్న వయసులోనే మద్యానికి బానిసై ఈరోజు ఏ ఊర్లో చూసినా, ఒక పెద్ద ఊరు అన్న నల్గొండ జిల్లాలో పెద్దవూర మండలం అని అక్కడ 150 మంది అమ్మ ఈ వర్గాల నుంచి ఈ జాతిలో పాపం అంటే భర్తలు చనిపోయి ఏ ఇంటి చూసినా గోడే, కన్నీరే. అట్లా ప్రతి ఊళ్ళో 10 నుంచి 15 మంది, ప్రతి ఊళ్ళో మినిమం ఐదుగురు మంది ఈ పేద వర్గాల్లో మద్యం తాగి తాగి యాక్సిడెంట్లో లేదా కార్జాలు ఖరాబ్ అయ్యో, ఊపిరితిత్తులు ఖరాబ్ అయ్యో చనిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కాబట్టి ఈ యువత మద్యానికి ఎవరు కూడా బానిస కాకుండా చూడాలి, మద్యం అలవాటును లేకుండా చూడాలి. ఆ బెల్ట్ షాప్స్ మన ఏరియాలో ఉన్న వాటిని మూకుమ్మడిగా తీర్మానం చేసి దాన్ని రద్దు చేయించాలని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. దానివల్ల మన జీవితాలు సర్వనాశనమైనాయి అబ్బా. మన జీవితం అంతా దాని వల్లనే మొత్తం పోయింది. కాబట్టి ఆహారం అనేటువంటిది, ఫ్రూట్స్, ఒక గుడ్డులో 14 క్యాలరీలు అంటే 7 క్యాలరీల శక్తి ఉంటుంది. మినిమం రెండు తింటే 14 క్యాలరీల శక్తి. గవర్నమెంట్ రోజు పెట్టాలా? పెట్టట్లే. మనం ఇంట్లో పెట్టట్లే. డ్రై ఫ్రూట్స్ తినాలా? ఇవన్నీ చెప్తున్నా సార్, మన దగ్గర పైసలు ఎక్కడి సార్ అని మీరు అంటారు. మరి డైలీ మన వాళ్ళకి మరి అది తీసుకోవడానికి డబ్బులు ఎట్లా వస్తున్నాయి? అది 400, 300 ఉంటుంది కదా. ఇది ఒక 50 రూపాయలు డజన్ అరటి పండ్లు తెస్తే ఇంటి వాళ్ళందరం తింటాం కదా, అది ఒక్కరికే కదా. కాబట్టి దయచేసి మంచి ఫ్రూట్స్ మీరు వచ్చేటప్పుడు, పనికి వెళ్ళి వచ్చేటప్పుడు పిల్లలకి మంచి రకాల పల్లీలు, శనగలు, పల్లీలు, బెల్లం, నువ్వులు బాగా మిక్సీలో పట్టించి ఇంత నెయ్యి కలిపి పెట్టండి. దాన్ని పీనట్ బటర్ అని అంటారు. అమెరికన్ లంచ్ బాక్స్లో పెడతారు పిల్లలకి డైలీ. మన ఇండియా నుంచే, నాగర్ కర్నూలు నుంచి పల్లీలు వెళ్తాయి అమెరికాకు, క్వాలిటీ పల్లీలు. నేనేమంటున్నా అంటే మన పిల్లలకు అలాంటివి తినబెట్టాలా? బ్రెడ్ నెయ్యిలో బటర్ పెట్టి తినబెట్టండి. మంచి ఫ్రూట్స్, జామకాయ పిచ్చి పట్టినట్టు తినాలా. జామకాయ, జామకాయ యుద్ధం చేయాలా, ఉద్యమం చేయాలా, అంత తినాలా డైలీ ఒకటి రెండు. అది అన్ని రకాల ఫ్రూట్స్ మన కోసం ఉన్నాయమ్మా.